హలో హలో బాబు గారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన బాగున్నారు సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని మేము వచ్చాము లైన్ లో అంతేగా అంతే అమ్మరా బెంగాలీ రసగుల్లు నా మాట కను కనిపించేది కొంచెం ఏం పర్లేదు మా వాడిగా చూసే వద్దురా పాడిపోతావరా వద్దురా కుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయి మన అంత అయ్యే ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని ఒక్కబడి నా క్వాలిటీ బెంగాలీ రసుగుల్లో క్వాలిటీ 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 మనుషులు ఎలా చేయకూడదు నేనే పర్లేదు మావిడేగా చూడచ్చు చిచి చి వయసు ఏంటి నేనేంటి ఏంట్రీ చిచి తప్పలేదు మావిడేగా చూడొచ్చు నువ్వు ఇందాకల నుంచి మీ ఆవిడ చూస్తున్నావు నేను మా ఆవిడ అంతే ఏంటి నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారేంటి వెళ్ళి రెడీ అవ్వండి రండి రండి ఊర్లో అంతా బాగున్నారా సరే సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారా లేదా బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడడానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడడానికి మీరు వచ్చేవారు ఇలా అనుకున్నాను తాళతెక్కలు అంతా కలకత్తలో ఉన్నారా ிபுர சுந்தரிை கொ மாரா திரிபுர சுந்தரிை கொாரோல ஜலாரி புமாந்தரா బాపవమ్మ బాపతివ సుందరి పదలేడ సుందరి మాందరి ఏంట్రీ ఇది అది ఈక బొక్క బొక్కసావా సార్ లేకపోతే ఈ ముందు ఆకుతో సమానమైన అని బొక్క నాకేసావా అదే అలా కాదు ఆకేంటనా ఈ ఆగడి బొక్క నేనే బాబు మీ శతలో బొక్కకి మా చేత నమస్కారాలు కొత్తగా ఏమంటేస్తాను కదా సార్ ఇప్పుడు నాకే లేదే అంటే ఆకు బొక్క నడిచారు గారికి గోలాడతారేమో అని దేనికి బొక్కడా దేనికి బొక్కడ నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా నువ్వు నువ్వే నువ్వేయ్యి సార్ గారిలే కదా సార్ కావాలంటే అన్ని వేసుకోండి అబ్బాయి ఇక్కడ చాలా బాగుంటాయి కదా అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పేయండి రండి నా అప్పుడు మీరేనా జీవితం నడిపిస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చే డా చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు అనుకున్నాను సార్ ఎవరు చెప్పాడు ముక్కలు తిన్నాను ఎవడు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణ శక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా సాంబార్ ఏంటిది ఏంటిది మనుషులు తినే ప్లేట్ అనుకున్నావా మున్సిపాలి చెత్త కుప్ప అనుకున్నావా ఇష్టం వచ్చి చెత్త తీయడానికి అంటే ముక్కలు తింటే ఏదో శక్తి వస్తుంది అన్నారు కదా శక్తికి తృప్తికి ముక్క వాడాల్సిన అవసరం నాకు లేదు అత్యధికంగా అరవై మంది పిల్లలు కదా కాలం తీసే సక్షి మా అడుగు నువ్వు ఉండవే మన కెపాసిటీ తెలియాలిగా బావగారు పెరుగు నే వేసుకుంటాగా వేసుకుంటా బాబు పెరుగుందా ఏమిటైంది

పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం వాళ్ళ మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడేరమ్మ నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉంటేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవ్ అటన్ ఫస్ట్ ఇక్కడ దొరుకుతది లేదు నాకోసమే కదా ఇదంతా భరిస్తున్నా ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అమ్ముతీ థ్యాంక్స్ అని చెప్తావు నువ్వు ఇదంతా నా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టుంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివు ఏమైనా చేసి ధైర్యం వస్తుంది మీకు ముందేశ అలవాటు ఉంది కదా ఎందుకు లేదండి తలపూట తనాశిను జ్వరం వస్తే ఎక్కువ క్యాన్సర్ కాదు మందు ఈ బీరు విష్కీ ఇలాంటివి చీ చీచీ అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు అన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగింది వాడి దగ్గరేంటి మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవకాలం వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావతేమని మావగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన అయితే ఓకే